హాయ్ అండి, this is Shravani. Welcome to my channel Kashvi's World 2021. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. ఇవాల్టి రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఉండే కొబ్బరి అన్నము. సింపుల్ అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. నేను 3 మెంబర్స్కి సరిపడేలాగా 1.5 గ్లాస్ రైస్తో కొబ్బరి అన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి మసాలాలు కూడా అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇలా 5 యాలక్కాయలు, 4 లవంగి మొగ్గలు, 2 చిన్న సైజు దాల్చిన చెక్క ముక్కలు కూడా తీసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని మందపాటి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 4 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ అలానే దాంతోపాటు ఒక టమాటాని ఇలా చిలుకలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు, ఒక పెద్ద సైజు బంగాళదుంపని ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అండ్ అలానే హాఫ్ కప్ వరకు మిల్లీ మేకర్ కూడా తీసుకోవాలి. ఒక పెద్ద సైజు కొబ్బరికాయ తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకుని కొబ్బరి పాలు సెపరేట్ చేసి పెట్టుకోవాలి. కొబ్బరికాయ చిన్నగా ఉంటే 2 చెక్కల ప్లేస్లో 3 చెక్కలు కొబ్బరి పాలు ఈజీగా పడుతుందండి. సో మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా సిద్ధం చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు కుక్కర్ ప్లేస్లో ఏదైనా మందపాటి గిన్నె కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక దాంట్లో ఫస్ట్ మనం తీసుకున్న మసాలా ఐటమ్స్ అన్నీ కూడా యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆయిల్ కొద్దిగా యాడ్ చేస్తే సరిపోద్దండి. కొబ్బరి పాలు నుంచి ఆయిల్ అనేది సెపరేట్ అవుద్ది కదా మరుగుతుంటే. సో ఆయిల్ ఎక్కువ యాడ్ చేస్తే ఆయిల్ ఎక్కువైపోయి ఆయిలీగా ఉంటుంది. ఇలా మసాలా దినుసులు అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ తక్కువగా ఉండడం వల్ల బంగాళదుంపలు మాడే ఛాన్సెస్ ఉంటాయి. సో దగ్గరగా ఉండి నెమ్మదిగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా బంగాళదుంప కొద్దిగా ఫ్రై అయ్యాక దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండ్ అలానే చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ చిల్లీస్ రెండు కూడా బాగా ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత టేస్ట్కి సరిపడేట్టుగా రాళ్ళుప్పుని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకున్నాక లాస్ట్లో టమాటా కూడా యాడ్ చేసుకోవాలి. టమాటా ఎప్పుడు ఫస్ట్ వేయకూడదు, ఫస్ట్ వేస్తే మొత్తం పేస్ట్లా తయారైపోద్ది. సో ఇలా లాస్ట్లో వేసుకుంటే ముక్కలా ఉంటుంది. ఇందులో మీరు కావాలంటే పచ్చి బఠానీ, క్యారెట్, బీట్రూట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ ఎన్ని వేసుకుంటే టేస్ట్ అంతా బాగుంటుంది. సో ఇలా మనం యాడ్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యాక కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకోవాలండి. 1:2 రేషియోలో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 గ్లాస్ రైస్ తీసుకుంటున్నాను. సో 2 గ్లాసెస్ ఆఫ్ కొబ్బరి పాలు అయితే యాడ్ చేసుకున్నాను అండ్ 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇలా మనం తీసుకునే క్వాంటిటీకి హాఫ్ కన్నా కొంచెం ఎక్కువగా కొబ్బరి పాలు తీసుకోవాలండి. రిమైనింగ్ వాటర్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. నెక్స్ట్ నేను ఇక్కడ మిల్లీ మేకర్ని డైరెక్ట్గా కొబ్బరి అన్నంలోకి యాడ్ చేసేస్తానండి. సో దానికోసమని హాఫ్ గ్లాస్ వాటర్ ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాను.
తర్వాత చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, ఇలా పాలు పైకి వచ్చేలాగా బాగా మరిగించుకోవాలి. ఈ స్టేజ్లో మిల్లీ మేకర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్ యాడ్ చేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆ తర్వాత ఇలా మరుగుతున్నప్పుడు దాంట్లోకి ఆల్రెడీ మనం కడిగి పెట్టుకున్న రైస్ను కూడా యాడ్ చేసుకోవాలి. రైస్ కూడా యాడ్ చేసుకున్నాక కొద్దిగా బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను కొద్ది క్వాంటిటీ మాత్రమే యాడ్ చేస్తున్నాను, లేదంటే స్కిప్ చేసేయచ్చు కూడా. సో నేను ఫ్లేవర్ కోసం అని కొద్దిగా యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాక బాగా కలుపుకుని కుక్కర్ మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా కుక్కర్ 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక 10 to 15 minutes తర్వాత ప్రెజర్ అంతా పోయాక కుక్కర్ మూత అయితే ఓపెన్ చేసుకోవాలి. కుక్కర్ మూత ఓపెన్ చేశాక చూడ్డానికి ఈ విధంగా అయితే ఉంటుంది. కొబ్బరి పాలు యాడ్ చేస్తాం కదా, సో అందుకని ఇలా అయితే ఉంటుంది. దీన్ని ఒకసారి పైనుంచి కింద వరకు మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, అడుగు అంటకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. కొబ్బరి పాలు అండ్ అలానే వాటర్ క్వాంటిటీ కరెక్ట్గా యాడ్ చేస్తే అడుగు అనేది అసలు అంటదండి. ఇక్కడ మీకు కూడా చూపిస్తున్నాను చూడండి, కింద ఎంత నీట్గా ఉందో అంతా కూడా రైస్ కూడా చాలా బాగా కుక్ అయ్యింది. ఆయిల్ తక్కువ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. లేదంటే మొత్తం అంతా కుక్ అయ్యేసరికి ఆయిల్ ఆయిల్గా ఉంటుంది. కోకోనట్ నుంచి కూడా ఆయిల్ వస్తుంది కదా, సో అందుకనే ఫస్ట్ స్టార్టింగ్లోనే మనం కొద్దిగా ఆయిల్ అనేది తక్కువ యాడ్ చేసుకోవాలండి. చూడండి రైస్ అంతా కూడా ఎంత విడివిడిగా ఉందో. అంతేనండి, చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఇది మీ పిల్లల లంచ్ బాక్స్లో కూడా పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to press the bell icon. Bye bye, see you in next video.